Welcome to aakeru News. మనం ఇప్పుడు hanamkonda లోని markaji high school వద్ద ఉన్నాం. అయితే ఉన్నత విద్యా బోధన అంటే సెకండరీ పాఠశాలలో ఉన్నటువంటి జనరల్ విద్యా బోధనే కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో కొన్ని అంటే ప్రభుత్వ పాఠశాలను తీసుకొని పిల్లల యొక్క భవిష్యత్తు ముందు తరాలలో ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా వొకేషనల్ కోర్సును అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వొకేషనల్లో ఎలాంటి కోర్సులు ఉంటాయి, ఏమేమి నేర్పిస్తారనే విషయాలను ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులను, అలాగే వొకేషనల్ కోర్సులో సబ్జెక్టులు ఏ సబ్జెక్టులను బోధిస్తున్నారు, ఆ సబ్జెక్టులకు సంబంధించిన టీచర్స్నే కాకుండా అలాగే విద్యార్థులను కూడా ఏమేమి నేర్పిస్తున్నారనే వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
పాఠశాలలో వృత్తిరీత్యా కోర్సులు నేర్పిస్తున్నారని తెలిసింది. అసలు ఏమేమి కోర్సులు ఉన్నాయి, ఎప్పటి నుంచి నేర్పిస్తున్నారు?
నా పేరు జీవి రామారావు, ప్రభుత్వ మర్కజీ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ని. భారతదేశం ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్నది. అయితే ఇతర దేశాలతో పోలిస్తే మన దేశం అనుకున్న స్థాయిలో ఎందుకు ఎదుగుదల జరగలేదు అనే దాన్ని ఆలోచిస్తే పాఠశాల స్థాయిలో పిల్లలకి స్కిల్స్ డెవలప్ కావట్లేదు, నైపుణ్యము ఉండట్లేదు, దానివల్ల వెనుకబడుతున్నాము అనేది అధ్యయనం యొక్క ఫలితాలు. దానిలో భాగంగా కేంద్ర ప్రభుత్వము పాఠశాల స్థాయి నుంచే పిల్లలకి స్కిల్స్ డెవలప్ కావాలి అంటే వొకేషనల్ ఎడ్యుకేషన్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో దీనిని మొదలుపెట్టడం జరిగింది. వృత్తి విద్య అనేది ప్రస్తుతం పాఠశాలలన్నింటిలో కూడా 9, 10 తరగతులకు వృత్తి విద్యని అమలు పరుస్తున్నారు. అయితే అన్ని పాఠశాలలలో లేవు. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద 409 పాఠశాలల్లో మాత్రమే ఇది అమల్లోకి వచ్చింది. ఈ పాఠశాలకు వచ్చినట్లయితే అపారెల్ అంటే టైలరింగ్ అనేది ఒకటి, ఎలక్ట్రానిక్స్ రెండవది. ఈ రెండు ట్రేడ్ల మీద ప్రభుత్వం ఇక్కడ వొకేషనల్ ఎడ్యుకేషన్ ప్రారంభించడానికి అనుమతి ఇచ్చింది. ఇది 3వ సంవత్సరము. దీనికి 9 తరగతిలో ప్రైమరీగా వాళ్ళకి ప్రాక్టికల్స్ ఉంటాయి. 10వ తరగతికి వచ్చేసరికి పబ్లిక్ ఎగ్జామ్తో పాటు ఈ ట్రేడ్లో వొకేషనల్ ఎగ్జామ్ కూడా రాస్తారు వాళ్ళు. వాళ్ళకి ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది. దాని ఆధారంగా ఇంటర్మీడియట్లో దానికి రిలవెంట్ డిప్లొమా కోర్సులు ఏమైనా ఉంటే వాటిలో వారు అడ్మిషను తీసుకోవచ్చు. అది కాకుండా రెగ్యులర్ ఇంటర్మీడియట్ చదువుకున్నా కూడా అక్కడ కూడా ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది కొన్ని సెలెక్టెడ్ కాలేజెస్లో ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఇదే ట్రేడ్ కానీ అక్కడున్న ట్రేడ్ కానీ వాళ్ళకి ఆసక్తి ఉన్న ట్రేడ్లో డిప్లొమా సాధించడానికి అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతానికి లిమిటెడ్గా పాఠశాలల్లో ఇచ్చినప్పటికీ దశల వారీగా 2030 నాటికి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. భవిష్యత్తులో 6వ తరగతి నుంచి అవసరాన్ని బట్టి 4వ తరగతి నుంచి ప్రారంభించాలి అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. వొకేషనల్ ఎడ్యుకేషన్కి వారంలో 4 నుంచి 5 పీరియడ్లు ఇవ్వాలి అనేది ఒక నియమం ఉంది. కాబట్టి మేము వారంలో 5 ఇవ్వలేకపోయినా 4 పీరియడ్లు అయితే ఇస్తున్నాము. ఆఫ్టర్నూన్ ఇంటర్వెల్ తర్వాత 6, 7, 8 పీరియడ్లలో మేము ఈ వొకేషనల్ ఇస్తాము. వాళ్ళు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి రిలీఫ్ ఫీల్ అవుతూ హ్యాపీగా ఇన్వాల్వ్ అవుతారని ఆ రకంగా పీరియడ్స్ కేటాయించడం జరిగింది. వారంలో 4 పీరియడ్లు ఉంటారు. వీటికి క్వాలిఫైడ్ పర్సన్స్ని గవర్నమెంట్ నెలకి 19,500 రూపాయల వేతనంతో అవుట్సోర్సింగ్ ద్వారా ఇద్దరు టీచర్స్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
మీ స్కూల్లో ఎంతమంది నేర్చుకుంటున్నారు?
మా పాఠశాలలో 10th class 155 మంది ఉన్నారు, 9th class 150 మంది ఉన్నారు. మొత్తం 305 మంది పిల్లలు ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్లో నేర్చుకుంటున్నారు.
మీరు సర్టిఫికేట్ కూడా ఇస్తారన్నారు. ఆ సర్టిఫికేట్కి ఏమైనా ఉపయోగం ఉంటుందా సర్టిఫికేట్ వల్ల?
10th క్లాస్లో పబ్లిక్ ఎగ్జామ్లతో పాటు సోషల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ వొకేషనల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. అది ఫిక్స్డ్ టైం టేబుల్ గవర్నమెంట్ ఇస్తుంది. పిల్లలు కూడా పరీక్షలు ఇక్కడ రాయరు, వేరే స్కూల్లో సెంటర్ పడుతుంది. ఒకవేళ ఇదే సెంటర్లో రాస్తే కనుక ఇక్కడ ఉన్న టీచర్లు కానీ హెడ్ మాస్టర్లు కానీ ఉండరు. ఆ రోజు బయట నుంచి వచ్చి ఎక్స్టర్నల్ ఇవాల్యుయేషన్ ఉంటుంది. పేపర్ వాల్యుయేషన్ అయిపోయిన తర్వాత board of secondary education Telangana government వాళ్ళే సర్టిఫికేట్ జారీ చేస్తారు. అది 10th class మెమోతో సమానమైన మెమో. ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ వల్ల ఒక గొప్ప లాభం ఏంటంటే చదువుకున్న ప్రతి ఒక్కరు ఉద్యోగమే అనేటువంటి ఆలోచనని వదిలిపెట్టి వాళ్ళకి నైపుణ్యం ఉంటే గనక సొంతంగా వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి, ఈ రంగాల్లో వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక చాలా కీలకమైనటువంటి ప్రాక్టీస్గా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో వీళ్ళు ఎస్టాబ్లిష్ అయితే వీళ్ళు ఇంకో నలుగురికి ఉద్యోగం ఇచ్చేలాగా కూడా, ఉపాధి కల్పించేలాగా కూడా వీళ్ళు ఎదగలుగుతారు. కాబట్టి వొకేషనల్ ఎడ్యుకేషన్ యొక్క లాభాలు అయితే చాలా ఉన్నాయి. అది భవిష్యత్తులో వారికి స్వీయ ఉపాధి కల్పించుకోవడానికి మాత్రం పుష్కలంగా ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం.
నమస్కారం అండి, నా పేరు శిరీష. నేను మర్కాజీ హై స్కూల్లో వొకేషనల్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఇక్కడ మర్కాజీ స్కూల్లో వొకేషనల్ కోర్స్ ఇంప్లిమెంటేషన్ అనేది 2023 నుండి స్టార్ట్ అయింది. మేము ఇప్పటికీ 3 బ్యాచ్లకు నేర్పించాము. యాక్చువల్గా మేము నేర్పించే 9th 10thకి ఇంకా పిల్లల్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము ఎయిత్ పిల్లల్ని కూడా తీసుకుంటున్నాము. వాళ్ళకు కూడా నేర్పించేస్తున్నాము. పిల్లలు చాలా చాలా డిజైనర్ ఫ్యాబ్రిక్స్ తోటి వాళ్ళు కుట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళు అన్ని డ్రెస్ కట్టింగ్ ఆడపిల్లలకి యూజ్ అయ్యే విధంగా అన్నీ నేర్పించగలుగుతున్నాము. ఇప్పుడు మేము థర్డ్ బ్యాచ్ని కంటిన్యూషన్ చేస్తున్నాము. ఫస్ట్ బ్యాచ్లో 50 మెంబర్స్ నేర్చుకున్నారు. సెకండ్ బ్యాచ్లో కూడా 50 మెంబర్స్, ఇప్పుడు 60 మెంబర్స్ నేర్చుకుంటున్నారు.
నా పేరు M Abhignasri. I'm from 9th B, GHS Markaji High School. నాకు ఇక్కడ 8th class నుంచి వెళ్ళి నేర్చుకుంటున్నాను వొకేషనల్ కోర్స్. ఎలా మేము మిషన్ ఆపరేట్ చేయాలి, ఎలక్ట్రిక్ మిషన్స్ని ఎలా చేయాలి, నార్మల్ మిషన్స్ని ఎలా చేయాలి. మాకు ఇక్కడ ఏదన్నా మాకు ఇంట్లో చిన్న చిన్న టాయ్స్ లాంటి కుట్టడానికి కూడా అవకాశాలు ఇస్తారు. 8th class నుంచి ఏమో ఇట్లా పోస్టర్స్కి చిన్నపిల్లలకి ఎలా చేయాలి, చిన్న చిన్న డ్రెస్ కుట్టుకొచ్చే వాళ్ళం మేము. మా టీచర్ మాకు ఎప్పుడు మంచిగానే చెప్పుతారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా.
హర్ష, నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈ స్కూల్లో అన్ని సబ్జెక్ట్స్తో పాటు మా స్కూల్లో వొకేషనల్ అనేది కూడా ఒకటి ఉంది. ఈ వొకేషనల్ సబ్జెక్ట్ అనేది మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఈ వొకేషనల్ సబ్జెక్ట్ ఎలా అంటే మాకు ఎలక్ట్రానిక్స్, ఐరన్ బాక్స్ గురించి మేమైతే పోయినసారి అయితే ఐరన్ బాక్స్ గురించి అయితే చదివాం. ఐరన్ బాక్స్, ఎల్ఈడి బల్బ్ ఇట్లా. ఈసారి ఇంకా చాలా కొత్త కొత్తగా ఉండేవి అయితే మాకు ఇంప్రూవ్మెంట్ చేసిళ్ళు. ఎల్ఈడి బల్బ్ ఎలా గ్లో చేయాలి, ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఐరన్ బాక్స్ లోపల ఏమేమి ఉంటాయి, దాని పార్ట్స్, ఐరన్ బాక్స్ అంటే అది ఎట్లా హీట్ ప్రొవైడ్ అవుతుంది, ఎలా అది కంట్రోల్ చేసుకుంటుంది దాని హీట్, అది దాంట్లో ఇప్పుడు మేము ప్లగ్ పెట్టినాక ఎలా అవుతుంది, దాని పార్ట్స్ అన్నీ మేడం చెప్పిళ్ళు. మేము దాని ప్రకారం చేసినాం, అన్నీ చేస్తే సక్సెస్ అయింది. మేము దాంట్లో ఇట్లా ఆన్ ఆఫ్ బటన్ పెట్టినాం. పెట్టినాక లోపల హీట్ ప్రొవైడ్ కావడానికి ఒక మిషన్ పెట్టినాం. అలాగే దాని తర్వాత దానికి కింద ప్లేట్ పెట్టినాం. దాని ద్వారా మాకు ఎలా హీట్ అనేది ఎలా ప్రొవైడ్ అవుతుందో దాని ద్వారా తెలుస్తుంది. ఎల్ఈడి బల్బ్ అనేది ఎలా గ్లో అవుతుంది, అలాగే దాని లోపల ఉండే పార్ట్స్, దాన్ని సాల్డరింగ్ చేయడం ఇలా నేర్చుకున్నాం.
నా పేరు ఎం వంశీ. నేను జిహెచ్ఎస్ మర్కాజీ చదువుతున్నాను. నేను 9th B. మాకు రోజు 7 సబ్జెక్ట్స్ కాకుండా దాంతోపాటు వొకేషనల్ కూడా ఉంటుంది. మాకు వొకేషనల్ నేర్పే మేడం కే మమతా మేడం. మేము ఇక్కడ ఓవెన్లు ఎట్లా ఫిట్ చేయాలి, ఇంకా ఈ ఫ్యాన్ ఎట్లా ఫిట్ చేయాలి, ఇవన్నీ నేర్చుకుంటున్నాం. దీని గురించి చాలా శ్రద్ధ పెట్టి నైన్త్ నుంచి 10th వాళ్ళకు చెప్తారు ఈ వొకేషనల్ అనేది.
నా పేరు మమత సార్. నేను గవర్నమెంట్ మర్కాజీ హై స్కూల్లో ఉన్నత పాఠశాలలో వొకేషనల్ ట్రైనర్గా చేస్తున్నాను. మాది ఎలక్ట్రానిక్స్ ట్రేడ్ సార్. ఎలక్ట్రానిక్స్ ట్రేడ్లో మన పిల్లలకి మన రెగ్యులర్ సబ్జెక్ట్సే కాకుండా వాళ్ళంతటా వాళ్ళు జీవనోపాధి కల్పించేటటువంటి సబ్జెక్ట్స్ కూడా ఇంప్లిమెంట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్. ఇందులో భాగంగానే ఎస్ఎస్ఏ సమగ్ర శిక్షలో భాగంగా ఈ కోర్స్ అనేది స్కూల్స్లలో కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. దానిలో ఏంటంటే పిల్లలకి నార్మల్ సబ్జెక్ట్సే బోధించడం వల్ల రొటీన్ అయ్యి వాళ్ళు ఒక స్టేజ్లో కొంత బోరింగ్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. దాన్ని అధిగమించడానికి మన vocational courses కూడా ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళ యొక్క స్కిల్స్ని లోపల అంతర్గతంగా దాగి ఉన్న స్కిల్స్ని బయటికి తీసే ఉద్దేశంతో ఈ వృత్తి విద్యా నైపుణ్యాలను పెంపొందించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ సమగ్ర శిక్ష టోటల్గా కలిపేసి వాళ్ళు మన వృత్తి విద్యా కోర్సులను ఇంప్లిమెంట్ చేశారు సార్. 2022లో స్టార్ట్ చేశారు. మేము 2022లో స్కూల్లో అలాట్ అయ్యాము సార్. సార్ మేము ఇది పేపర్ స్టేట్మెంట్ చూసి అప్లై చేసుకున్నాం సార్. దాంట్లో భాగంగా మేము మా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కండక్ట్ చేశాక ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యాక మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ తర్వాత మేము ఇందులో ఈ స్కూల్లో అలాట్ అయ్యాము. ఫస్ట్ 9th class పిల్లలకి ఏంటంటే ఎల్ఈడి బల్బ్స్ ప్రిపేర్ చేయడము, బేసిక్ సర్క్యూట్స్ ఫామ్ చేయడము, హౌస్ వైరింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము పిల్లలకి బేసిక్స్గా నేర్పుతాము. దాని తర్వాత ఎల్ఈడి బల్బ్స్ పోయిన ఇయర్ మా 10th class పిల్లలు ఏం చేశారంటే బుక్స్ ఫెయిర్ ఉంది కదా సార్, దాంట్లో ఆ బుక్స్ ఫెయిర్లో భాగంగా ఎల్ఈడి బల్బ్స్ని వాళ్ళ ముందే కస్టమర్స్ ముందే ప్రిపేర్ చేసి వాళ్ళకి సోల్డ్ చేశారు. దానికి చాలా పేరు వచ్చింది. దానిలో భాగంగా దాని తర్వాత మేము ఐరన్ బాక్స్ను అసెంబుల్ డిసెంబుల్ చేయడం కానీ, table fan, ceiling fan, next micro oven, ceiling fans attach, disassemble, assemble, wiring అన్నీ కూడా మేము ఇక్కడ నేర్పిస్తూ ఉంటాము.